Bigg Boss season nine గురించి అందరూ కూడా ఎంతో ఉత్కంఠతో చూస్తున్నారు. విజేత ఎవరు అనేది, టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళలో ఎవరు ముందంజలో ఉన్నారు అనేది మనం ఇప్పటికే మనం చూసాము. అయితే లాస్ట్ ఇంకా రెండు రోజులే ఉన్న క్రమంలో ఇప్పుడు ఓటింగ్ ఎలా ఉండబోతుంది, ఎవరికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే విషయం మీద మాట్లాడడానికి మనతో పాటు లైన్లో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలానే bigg boss analyst Paritala Murthy గారు. హలో paritala murthy గారు. హాయ్, నమస్తే మూర్తి గారు.
నమస్కారం వాలి శ్రీనివాస్ గారు.
ఏమిటండి ఇప్పుడు ఇంకా రెండు రోజులే ఉంది మనకి bigg boss రిజల్ట్ రావడానికి. తెలుగు ప్రేక్షకులందరూ ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క bigg boss winner ఎవరనే దాని మీద మీరు విశ్లేషణ ప్రకారం మీకు ఎవరనిపిస్తుంది?
అంటే bigg boss winner ఛాన్స్ ఇప్పుడు టాప్ ఫైవ్ లో ఐదుగురు ఉన్నారు. సో ఐదుగురులో ఇద్దరికైతే చాలా స్పష్టంగా ఉంది. ఎవరంటే ఒకటి kalyan, రెండు thanuja. సో వీళ్ళిద్దరికైతే చాలా స్పష్టంగా ఓటింగ్ అనేది మెజారిటీగా, అంటే అన్అఫీషియల్ ఓటింగ్ ఉంటుంది వాలి శ్రీనివాస్ గారు. ఏంటంటే అఫీషియల్ ఓటింగ్ అనేది ఎక్కడా కూడా రివీల్ చేయట్లా. మనం ఇన్ని సీజన్స్ చూసాం, సీజన్ వన్ నుంచి ఇప్పుడు సీజన్ నైన్, అంటే మధ్యలో ఓటీటీ జరిగింది, సీజన్ టెన్ అనుకోండి, అంటే పది సీజన్స్ లో ఎక్కడా కూడా మీకు ఓటింగ్ అనేది అఫీషియల్ ఓటింగ్ అనేది ఎక్కడా కూడా చూపించలే. గతంలో మీకు సీజన్ వన్ లోని సీజన్ టూ లోని మీకు గూగుల్లోనే ఓటింగ్ ఉండేది.
అవును,
సో గూగుల్లోకి వెళ్ళి bigg boss Telugu ఓటింగ్ అని టైప్ చేస్తే అక్కడ ఒకటి వస్తుంది అఫీషియల్ పేజ్, అందులో ఓట్ చేసేవాళ్ళు. అక్కడ మీకు కొంత మటుకు అన్అఫీషియల్ సైట్లు అప్పుడు మీకు ఓటింగ్ పర్సంటేజ్ చెప్పేవాళ్ళు, ఎవరు టాప్ లో ఉన్నారు, ఎవరు లీస్ట్ లో ఉన్నారు అని. ఇప్పుడు అదే ప్రామాణికంగా తీసుకుంటే మనం ఇప్పుడు టాప్ ఫైవ్ లో ఉన్న ఇద్దరికే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వాళ్ళల్లో ముఖ్యంగా thanuja అండ్ kalyan వీళ్ళిద్దరికే ఎక్కువ హ్యూజ్ ఓటింగ్ అనేది జరుగుతుంది. ఇది నేను చెప్పేదంతా కూడా అన్అఫీషియల్ ఓటింగ్. మీకు ఇంక immanuel రేస్ లో లేడండి అసలు.
ఓకే,
మామూలుగా అయితే ఈ సీజన్ అంతా కూడా immanuel చాలా బాగా గేమ్ ఆడాడు, కానీ immanuel రేస్ లో లేకుండా పోయాడు. ఆ నేను కొంత కలెక్ట్ చేస్తాను శ్రీనివాస్ గారు, ఏంటంటే అన్అఫీషియల్ ఓటింగ్ వెబ్సైట్లు కానీ, అలాగే చాలా సోకాల్డ్ యూట్యూబ్ ఛానల్స్ నాలాగే రివ్యూ చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళు కొంత పోలింగ్ అనేది పెడుతూ ఉంటారు, వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళ పోస్ట్లో పెడుతూ ఉంటారు. అలాగే చాలా యూట్యూబ్ ఛానల్స్ లో పోలింగ్ నడుస్తూ ఉంటుంది. అలాగే మీకు ప్రముఖ వెబ్సైట్లు కూడా ఉన్నాయి ఆ వాలి గారు, ఏంటంటే ఆ సాక్షి వాళ్ళది కానీ ఈనాడు వాళ్ళది కానీ చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా పోలింగ్ పెడుతూ ఉంటారు. సో ఇక్కడ బిగ్ ప్లాట్ఫామ్స్ అంటారు వీటిని. ఈ బిగ్ ప్లాట్ఫామ్స్ మీద ఏంటంటే పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఓటింగ్ చేస్తూ ఉంటారు చాలా మంది పబ్లిక్. అందులో మనం కలెక్ట్ చేసేది ఒక ఇరవై లక్షల ఓట్లు కానీ ఒక పాతిక లక్షల ఓట్లు కానీ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ మీద మనం కలెక్ట్ చేస్తాం. సో ఈమె టెలిగ్రామ్ యాప్ లో కూడా ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. సో దాని లెక్కల ప్రకారం చూసుకుంటే kalyanకి ఫార్టీ టూ పర్సెంట్ వరకు ఓటింగ్ అనేది జరిగిందండి.
ఓకే.
అదే క్రమంలో అక్కడే తీసుకుంటే అదే ప్లాట్ఫామ్ మీద తనూజాకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ జరిగింది. The difference between Thanuja and Kalyan two percent మాత్రమే. మీరు డే వన్ నుంచి చెప్తానండి, నేను ఆల్రెడీ చేశాను, డే వన్ నుంచి ఓటింగ్ అనాలిసిస్ చేశాను.
ఓకే.
డే వన్ చూసుకుంటే థర్టీ సిక్స్ ఎయిట్ పర్సెంట్ kalyan ఉండే, థర్టీ సిక్స్ పర్సెంట్ తనూజాకు ఉండే. ఇప్పుడు డే ఫోర్ ఓటింగ్ అయింది. డే ఫోర్ ఓటింగ్ లో ఫార్టీ టూ పర్సెంట్ ఇప్పుడు kalyan ఉంటే ఫార్టీ పర్సెంట్ వరకు thanuja. అంటే చూడండి, హండ్రెడ్ కి ఎయిటీ టూ పర్సెంట్ వీళ్ళిద్దరికే ఓటింగ్ అనేది జరుగుతుంది. మిగతా ఒక టెన్ పర్సెంట్ immanuel కి, ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వరకు డిమోన్ కి, అండ్ టూ త్రీ పర్సెంట్ సంజనాకి. ఇంతకంటే స్కోప్ లేదండి. సో వీళ్ళ ముగ్గురు రేస్ లో లేనట్టే.
అంటే మూర్తి గారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు ఓకే థర్డ్ immanuel అని.
ఎవరు thanuja చెప్పండి.
నిన్న ఉన్న సమాచారం ప్రకారం పవన్ immanuel దాటి థర్డ్ ప్లేస్కి వచ్చాడు, దూసుకు వెళ్తున్నాడు అనేసి ఆయనకు సంబంధించిన కొన్ని చోట్ల ఆ వార్త వినిపిస్తూ ఉంది. పవన్ కొద్దిగా రేస్లో ముందున్నాడని immanuel మీద థర్డ్ పొజిషన్.
అదేనండి అదేనండి నేనేంటంటే అదే చెప్తున్నా. ఇప్పుడు అన్అఫీషియల్ సైట్స్ లో చాలా సైట్స్ లో కూడా ఎక్కడ చూసినా కూడా మీరు ఎక్కడా కూడా immanuel సెకండ్ పొజిషన్ లో ఉన్నట్టు ఎక్కడా లేదు, ఏ సైట్ లో లేదు. ఒక్కొక్క సైట్ లోని మీరు వెళ్తే లక్ష డెబ్బై వేల దగ్గర నుంచి రెండు లక్షల యాభై వేల వరకు ఓటింగ్ అనేది మీకు కింద చూపిస్తూ ఉంటుంది. వ్యూ రిజల్ట్ అని క్లిక్ చేస్తే మీరు గూగుల్లోకి వెళ్ళి మీకు అక్కడ చూపిస్తూ ఉంటుంది టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ ఓట్లు ఈ సైట్ లో పోల్ చేస్తే ఆ మీకు kalyan కి తనూజకి ఇంత ఫేవర్ ఉంది, immanuel థర్డ్ పొజిషన్ లో ఉన్నాడని చెప్తుంది. బట్ కానీ మీరు అన్నది ఏంటంటే ప్రామాణికంగా ఏది తీసుకుంటాం, ఏ వెబ్సైట్ ప్రామాణికం? ఇక్కడ పిఆర్ టీములు పనిచేస్తాయి కొన్ని, ఆ కొంత వాళ్ళకి తెలిసిన వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, కొన్ని వెబ్సైట్లనే కొనేస్తారు కూడా కొన్ని కొన్నిసార్లు.
ఓకే.
అది ప్రామాణికంగా తీసుకోలేం కదా. అందుకనే నా నేను చేసేది ఏంటంటే యాజ్ ఏ అనలిస్ట్ గా నేను చాలా ప్లాట్ఫామ్స్ మీద నుంచి తీసుకుంటా. యూట్యూబ్ లో చూడండి, తనూజాకి ఫేవర్ గా ఉంది, తనూజాకి నలభై ఎనిమిది శాతం ఓటింగ్ జరుగుతుంది. అక్కడ మీ kalyan వెనకబడి ఉన్నాడు, ముప్పై ఆరు పర్సెంటే ఉన్నాడు kalyan.
ఓకే.
అంటే ఇప్పుడు thanuja విన్నర్ అనుకోవాలా యూట్యూబ్ లెక్కల ప్రకారం? లేదు కదా. వెబ్సైట్ లెక్కల ప్రకారం kalyan విన్నర్ అనుకుంటామా? అది కూడా లేదు. అయితే పాసిబిలిటీస్ అంటే ఎక్కడ మీకు ఒక అడ్వాంటేజ్ అంటారు చూసారా, ఎవరికి ఎక్కువ ఉంటుంది? ఎన్ని ప్లాట్ఫామ్ తీసుకోండి, ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టారు ఈసారి, ఇన్స్టాగ్రామ్ కానీ టెలిగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ అండ్ వెబ్సైట్స్ కానీ, దీన్నే మనం సోషల్ మీడియా అంటాం కదా, ఫేస్బుక్ కూడా.
అవును అవును.
ఈ వీటిని తీసుకుంటే ఈ సోషల్ మీడియా లెక్కల ప్రకారం తీసుకుంటే వీళ్ళిద్దరికే హై ఛాన్సెస్ ఉన్నాయండి. immanuel రేస్ లో లేడు.
ఓకే.
సో అది ఏమైనా మేబీ వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు టాక్ ఏదైనా వచ్చిందేమో కానీ, బట్ thanuja are Kalyan వీళ్ళిద్దరిలోనే మీకు రన్నర్ విన్నర్ అనేది జరుగుతుంది. అయితే మీకు ఇంకా ఒక ట్విస్ట్ కూడా ఉంటుంది ఫినాలేలో, ఎప్పుడు మనం చూస్తాం ప్రతి సీజన్ లో. సో వాళ్ళు ఏంటంటే టెంప్ట్ చేస్తూ ఉంటారు, ఒక ఇరవై లక్షలు పంపి ముప్పై లక్షలు పంపి సూట్ కేసులు పంపుతూ ఉంటారు. గోల్డ్ కలర్ సూట్ కేసు అని, సిల్వర్ కలర్ సూట్ కేసు అని పంపుతూ ఉంటారు.
అవును.
అలా పంపినప్పుడు ఏమన్నా టెంప్ట్ అయ్యి kalyan బయటకు వస్తే అప్పుడు మీకు immanuel Thanuja రేస్ లో ఉంటారు.
ఓకే
లేదు ఏమాత్రం టెంప్ట్ అయ్యి immanuel బయటకు వచ్చినా kalyan Thanuja రేస్ లో ఉంటారు. లేదు Thanujaనే టెంప్ట్ అయ్యి బయటకు వచ్చింది అనుకోండి, అప్పుడు immanuel అండ్ kalyan రేస్ లో ఉంటారు. సో అలాగే మీకు లాస్ట్ టైం జరిగింది, మీకు గుర్తుందో లేదో, ఆ యాక్చువల్ గా సీజన్ ఫోర్ లోని సొహైల్ సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చాడు.
ఓకే అవును.
యాక్చువల్ గా సొహైల్ వర్సెస్ అభిజిత్ జరగాలి, ఏది విన్నర్ అండ్ రన్నర్.
ఓకే.
కానీ తను బయటికి రావడం వల్ల అఖిల్ వర్సెస్ అభిజిత్ జరిగింది, విన్నర్ అండ్ రన్నర్.
అవును.
యాక్చువల్ గా అఖిల్ థర్డ్ పొజిషన్ లో ఉండే అప్పుడు, సొహైల్ వర్సెస్ అభిజిత్ కి ఛాన్సెస్ ఎక్కువ ఉండే. ఆ తర్వాత కూడా మీరు నెక్స్ట్ దాంట్లో కూడా హర్యానాకి ఛాన్స్ ఎక్కువ ఉండే, హర్యానా కూడా సూట్ కేసు తీసుకుని వచ్చింది సొహైల్ లాగానే, ఏది ఓటీటీలో.
అవును.
ఆ తర్వాత మీకు రీసెంట్ గా సీజన్ సిక్స్ చూసుకుంటే ఆ రేవంత్ వర్సెస్ శ్రీహాన్ జరిగిందండి ఫినాలే. బట్ శ్రీహాన్ టెంప్ట్ అయ్యి సూట్ కేసు తీసుకున్నాడు, రేవంత్ ని విన్నర్ గా డిక్లేర్ చేశాడు. బట్ అప్పుడు Nagarjuna గారు చెప్పింది ఏంటంటే అఫీషియల్ ఓటింగ్ లెక్కల ప్రకారం శ్రీహాన్ కి ఎక్కువ పబ్లిక్ ఓట్ చేసి విన్నర్ చేశారు అని.
ఎస్ ఎస్ ఓకే. అయితే
బట్ శ్రీహాన్ సూట్ కేసు తీసేసుకున్నాడు, రేవంత్ విన్నర్ అయ్యాడు.
అయితే మూర్తి గారు, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ఇప్పుడు ఇద్దరిట్లో పాసిబిలిటీస్ ప్లస్లు మైనస్లు తీసుకుంటే Thanuja సంబంధించిన దాంట్లో సొంత టీవీ రంగం నుంచే కొంత వ్యతిరేకత ఉంది. ఆ అమ్మాయి వాస్తవంగా ఆమె ఎలాంటిదో అలా కాకుండా కొంత నటిస్తుంది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఈ యొక్క ఓటింగ్లో ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు మీరు అన్నట్టు నటించింది అనుకుందాం అండి, యాక్టింగ్ అనుకుందాం. వంద రోజులు యాక్టింగ్ చేయలేంగా, పల్లవి Prashanth లాగా ఎవరు చేయలేరు, అసలు చేయలేరండి.
Correct, not possible. Yes.
ఎక్కడొక్కడ ట్రిగర్ అయిపోతుంది. నటించింది అంటానికి సేఫ్ గేమ్ ఎక్కడ ఆడలేదుగా. ఆమె కోపం వస్తే కోపం ప్రదర్శించింది, ఆమెకి చిరాకేస్తే విసుక్కుంది అందరినీ. వంట చేయాల్సి వస్తే ఫస్ట్ టూ త్రీ వీక్స్ అందరికి విసుక్కునే చేసింది.
వంట. అవును
ఆ హరిత హరీష్ గారు చెప్పారు కదా అప్పుడు, అమ్మ అన్నపూర్ణాదేవి లాగా పెట్టాలమ్మా, పెట్టేటప్పుడు నవ్వుతూ నువ్వు అలాగా విసుక్కుంటూ పెడితే కుదరదమ్మా ఆయనే అన్నాడు కదా.
అవును.
ఇక్కడ ఎక్కడ నటనకి స్కోప్ లేదండి. నటించడానికి మహా అంటే రెండు వారాలు నటిస్తారు, నాలుగు వారాలు నటిస్తారు. బట్ టాస్క్లు వచ్చేసరికి లేదా పక్కన వాళ్ళు మనల్ని ట్రిగ్గర్ చేసేటప్పుడు మన ఒరిజినాలిటీ డెఫినెట్ గా బయటపడుతుంది. ఆ ఒరిజినాలిటీ మన క్యారెక్టర్ నచ్చితేనే పబ్లిక్ ఓటేస్తారు.
ఓకే.
ఇప్పుడు Thanuja పర్సనాలిటీ ఎలా అంటే తను ఒక ఇంట్లో అమ్మాయి లాగా. ఇప్పుడు ఇంట్లో అమ్మ విసుక్కోకుండా ఎప్పుడైనా చేస్తుందా?
అవును.
చేయదు కదా, ఎప్పుడైనా విసుగు వస్తుంది వాళ్ళకి. అలాగే చూపెట్టింది ప్రదర్శన. అట్లా అని చెప్పి ప్రేమ చూపెట్టుకుంటుందో అందరి మీద చూపెట్టింది. తను గేమ్ కి ఎవరైనా అడ్డొచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని చేసింది. వాళ్ళ డాడీ డాడీ అని బాండింగ్ పెట్టుకుంది భరణి గారితో, నాన్న నాన్న అని. బట్ మరి ఛాన్స్ వచ్చినప్పుడు అందరూ కూడా విమర్శిస్తున్నారు, నువ్వు బాండింగ్ పెట్టుకున్నావు, ఆయన పట్టుకుని ముందుకెళ్తున్నావు అన్నప్పుడు మరి ఆయన కట్ చేసేసింది కదా.
అవును.
తర్వాత ఆయన మళ్ళీ మళ్ళీ ఆయన కంబ్యాక్ అయినప్పుడు నామినేట్ కూడా చేసింది.
సో ఇక్కడ ఏంటంటే మన నటన అనేది స్కోప్ లేదండి. ఒక సీరియల్ ఆర్టిస్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ అన్ని కెమెరాల ముందు నటిస్తే ఖచ్చితంగా ఎక్కడొక్కడ దొరికేస్తాం,
దొరికిపోద్ది. అలాగనే ఇప్పుడు kalyan విషయంలో ప్లస్లే ఉంటారు.
ఇప్పుడు
ఇప్పుడు నాకున్న సమాచారం ఏంటంటే ఎక్కువ ఆర్మీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఎక్కువగా సపోర్ట్ ఉందని, అలానే కాకినాడ నుంచి ఆయన ఉన్నటువంటి ఏరియా నుంచి కొన్ని వీడియోస్ కూడా వచ్చాయి, వందలాది మంది ఆయనకి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఓట్ ఫర్ kalyan అని చెప్పి స్లోగన్స్ ఇవ్వడం, ఇవన్నీ మనం ఏ విధంగా చూడవచ్చు?
అవునండి, అవును,
వాటి ఇంపాక్ట్ అనేది ఓటింగ్ మీద ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎందుకు ఉండదు? ఇప్పుడు ఆర్మీ నుంచి వచ్చాడు మనకి. అంతకుముందు సీజన్ సెవెన్ లో పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ, అక్కడ సింపతి బాగా వర్కౌట్ అయ్యి జై జవ జై కిసాన్ అన్నారు అక్కడ.
ఇప్పుడు జై జవాన్ అంటున్నారు.
ఇప్పుడు జై జవాన్ అంటారు, జై జవాన్ అంటారు.
<laughs> ఓకే.
అదే కదా. ఇప్పుడు ఆ స్లోగన్ తీసుకున్నా కూడా మనకి ఇప్పుడు జవాన్ల నుంచి కొంచెం ఉంటుందండి, ఉండకుండా ఎందుకు ఉంటుంది? అదే వేరేది మళ్ళీ వెళ్ళాలా వెళ్ళకూడదా అని నిర్ణయించుకున్న ఆర్టిస్ట్ అవ్వాలని తను చెప్పాడు. అంత ఇది ఉన్నా కూడా ఎంతో కొంత ఉంటుంది కదా మనోడు అనేది ఉంటుంది. వాళ్ళ ఓట్ క్యాంపెయిన్ అనేది రన్ అవుతుంది. అలాగే మీరు అన్నట్టు కాకినాడ అటు నుంచి కూడా ప్రాంతీయ అభిమానాలు అయ్యే ఉంటాయి. ప్లస్ కామన్ మ్యాన్ అండి, కామన్ మ్యాన్ కేటగిరీ అనేది బాగా వర్కౌట్ అవుతుందండి ఎప్పుడు కూడా. ఒక కామన్ మ్యాన్ అయ్యుండి సెలబ్రిటీతో పోటీ పడి అక్కడ వరకు వచ్చాడని ఆ సింపతి కూడా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
సో మెయిన్ ఏంటంటే అండి, ఇదంతా పక్కన పెడితే kalyan ఉంటుంది.
కామన్ మ్యాన్ ఓటింగ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
kalyan గేమ్ కూడా అండి, kalyan గేమ్ కూడా ఎక్కడా కూడా మీకు చాలా సెటిల్డ్ గా ఆడాడు గేమ్ అంతా కూడా. ఎక్కడా కూడా మీరు ఆ ఒకళ్ళ మీదకి వెళ్ళిపోయి అరిచేయడం కానీ బిగ్గర బిగ్గరగా, లేదంటే అన్నెసెసరీగా ఒక టాపిక్ ని తీసుకుని దాన్నే ఎక్కువసేపు లాగడం కానీ గుంజటం కానీ చేయలేదండి. ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేసాడు, ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకున్నాడు. అయితే కొన్ని తనకి పాపం ఎలివేషన్స్ రావాల్సి వచ్చినా కూడా వాటిని ఉపయోగించుకోవాలి కొన్ని చోట్ల. అయినా కూడా తను బాధపడలా. సో తన తోటి అగ్ని పరీక్ష మేట్స్ చాలా మంది వచ్చి చెప్పారు హౌస్ లోకి, ఏ నీకు విన్నర్ అయ్యే ఛాన్స్ ఉంది, నువ్వు అట్లా వదిలేసావు ఇట్లా వదిలేసావు అని చెప్పినా కూడా ఎక్కడా కూడా ఆ ఇంపాక్ట్ చూపించలా. తను ఏదైతే నమ్ముకున్నాడో అదే గేమ్ ఆడుతా ఉన్నాడు. ఇక్కడ వరకు ఫినాలే వరకు కూడా వచ్చాడు.
ఓకే.
ఈ రావడంలో మెయిన్ ప్లస్ పాయింట్ ఎక్కడైందంటే వలీ గారు, kalyanకి వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడైతే హౌస్ లోకి వచ్చారో, తను చిన్నప్పటి నుంచి తన ఫ్యామిలీతో లేను అని ఎంత బాధపడ్డాడో మదన పడ్డాడో అదంతా చూపెట్టాడు కెమెరాలో.
ఓకే.
ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో వాళ్ళ మదర్ హౌస్ లోకి రావడం అది బాగా కనెక్ట్ అయింది కామన్ మ్యాన్లకి అందరికీ, మధ్యతరగతి కుటుంబీకులు అందరికీ బాగా కనెక్ట్ అయింది అది. అలాగే ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు స్టేజ్ మీద మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కళ్ళు ఇన్స్పైర్ చేశాయి. సో అక్కడ కూడా తనకి బాగా ఆ ఎలివేషన్ అనేది దొరికింది మూడు వారాల నుంచి కూడా. ప్లస్ తర్వాత లాస్ట్ టైం కూడా వదలకుండా ఆడటం, కెప్టెన్ అవడం, ఆ ఫినాలే టికెట్ గెలుచుకోవడం, ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేకుండా ఫినాలే వరకు రావడం అనేది తనకి బాగా అడ్వాంటేజ్ ఉంది, టైటిల్ కొట్టే అడ్వాంటేజ్ అనేది వస్తుంది. సో మేబీ కామన్ మ్యాన్ తనైనా కొట్టచ్చు, kalyan అయినా, thanujaకు కూడా ఛాన్స్ ఉందండి.
ఓకే.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి, ఎక్కడ జరగల, ఇన్ని సీజన్స్ లో జరగలేదు, ఇది ఇక్కడే రివీల్ చేస్తున్నాం మన ప్లాట్ఫామ్ మీదే, మన మన మీడియాలోనే.
ఓకే.
ఏంటంటే ఈసారి సీజన్ నైన్ లో ఓటింగ్ ని పబ్లిక్ చేయబోతున్నారు అని ఒక టాక్ ఉందండి.
ఓకే.
రేపు సండే ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎవరికి ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఎవరికి ఎన్ని ఎన్ని ఓట్లు కలెక్ట్ అయినాయి, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అని పబ్లిక్ చేయబోతున్నారు.
ఆహా! ఓకే.
దాన్ని బట్టే విన్నర్ ని డిసైడ్ చేసి ఇస్తారు. ఇదే ప్రేక్షకుల తీర్పు అని చూపించబోతున్నారు అని ఒక టాక్ అండి.
ఓకే. అంటే గతంలో గతంలో చూపించకపోవడానికి కారణం ఏంటి మూర్తి గారు?
అది చూపిస్తారా లేదా అని తెలియదు.
అంటే అంత ఓపెన్గా క్లియర్గా ఉన్నప్పుడు గతంలో కూడా అలా చూపించి ఉండొచ్చు కదా, ఇతనికి ఇన్ని ఓట్లు పడ్డాయి అనేది. ఎందుకు వాటిని హైడ్ చేశారంటారు?
అదేనండి, నాకు కూడా ఎప్పటి నుంచో కంప్లైంట్ ఉంది. ఓటింగ్ పబ్లిక్ చేస్తే ఏం ఏంటి ప్రాబ్లం ఏంటి?
నష్టమేంటి?
అప్పుడు చుప్ చాప్ చుప్ చాప్ గా చేయడానికి మీకేం లేదుగా, ఒకళ్ళ ఫేవరెట్ ఎలాగో చేయట్లేదు కదా, చేయట్లేదనే చెప్తున్నారుగా పదే పదే.
అవును అవును.
మరి అలాంటప్పుడు ఓటింగ్ ని పబ్లిక్ చేయొచ్చు కానీ నేను చాలా చాలా సార్లు చెప్పానండి.
ఓకే.
అయితే ఇక్కడ ఒకటి ఉందండి, ఏంటంటే వీళ్ళు ముంబై నుంచి వస్తుందండి వీళ్ళకి. ముంబై కంపెనీ ఆ మీకు తెలుసు కదా, హాట్ స్టార్ లోనే ఓటు వేయాలి. సీజన్ త్రీ నుంచి పెట్టారు ఇది.
అవును.
సో అక్కడి నుంచి వీళ్ళకి ఫ్రైడే మధ్యాహ్నంకో ఫ్రైడే నైట్ కో వచ్చేస్తుంది. దాన్ని బట్టి షూటింగ్ చేసుకుంటారు. సాటర్డే ఎలిమినేషన్ రౌండ్ అనేది జరుగుతుంది. అయితే ఏంటండి, ఇప్పుడు చాలా మటుకు రియాలిటీ షోలు మనం చూస్తూ ఉంటాం, సింగింగ్ షోలు కానీ డ్యాన్స్ కాంపిటీషన్స్ కానీ వీటిల్లో. సో నార్త్ ఇండియా సైడ్ తీసుకుంటే కొన్ని ఆ స్టార్ ప్లస్ షోలు కానీ అది కానీ తీసుకుంటే మనకి ఆ స్టార్ వరల్డ్ షోలు ఆన్లైన్ ఓటింగ్ ఉంటుందండి. అంటే లైవ్ ఓటింగ్.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు షో చూస్తూ మీరు ఇంట్లోంచి ఆ ఓట్ చేయొచ్చు అనమాట.
ఓటేయచ్చు. ఓకే.
అది మీకు లైవ్ లో అక్కడ కనబడుతూ ఉంటుంది, ఇలా కనిపిస్తూ ఉంటుంది.
ఓటింగ్ ఎంత అయిందనేది కనిపిస్తూ ఉంటుంది. ఓకే.
అలాంటిది కానీ bigg boss ఒక వన్ అవర్ ఉంది, విన్నర్ ని డిసైడ్ చేసే వన్ అవర్ ఉంది, ఈ వన్ అవర్ లో ఓట్ వేయండి అని పెట్టి దాని ప్రకారం విన్నర్ ని డిసైడ్ చేస్తే బాగుంటుందని ఎప్పటి నుంచి లైవ్ ఓటింగ్ అనేది ఉత్కంఠగా ఉంటుంది, ఎవరికైనా సరే క్రెడిబిలిటీ ఉంటుంది.
క్రెడిబిలిటీ కూడా ఉంటుంది, ఛానల్కి ఒక క్రెడిబిలిటీ వస్తుంది. అవును.
ఎస్ ఎస్ అది పెడితే బాగుంటుందని నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను అండి. మరి అది పెడతారు లేదా అనేది మనం చూడాలి. ఇప్పుడైతే పబ్లిక్ చేస్తారు అని ఒక టాక్ ఉంది శ్రీనివాస్ గారు.
ఓకే. అయితే మూర్తి గారు, ఇప్పుడు ఈ ఆడియో వీడియో ద్వారా ఎవరు ఛానల్ ఫలానా వ్యక్తిని ప్రమోట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకు పాజిటివ్ వీడియోస్ ఎక్కువ అవుట్ చేయటం ఇలాంటిది కొంత చేస్తుంది అంటారు. దీని మీద ఏమైనా క్లారిటీ ఇవ్వగలుగుతారా?
డెఫినెట్ గా ఉంటుందండి. ఆ ఎందుకంటే వాళ్ళ ఏవి ఏదైతే ఉంటుందో అది వెనస్డే రోజు మనకి టెలికాస్ట్ అయింది అనుకోండి, మనకి ఓటింగ్ వేయడానికి థర్స్డే ఫ్రైడే రెండు రోజులు టైం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి ముగ్గురు ఏవీలు వచ్చాయి బయటికి. ఫస్ట్ ఏవి immanuel ఇచ్చారండి, తర్వాత తనూజాది, తర్వాత kalyan ఇచ్చారు. ఆ kalyan ఇవ్వలేదండి, తర్వాత తనూజాది డిమోన్ది ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు kalyan సంజనాది వీళ్ళిద్దరిదే మిగిలిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళిద్దరికి అడ్వాంటేజ్ లేనట్టుగా ఈ రోజు ఫ్రైడే, ఈ రోజు నైట్ టెలికాస్ట్ అవుతుంది.
అవును.
అంటే మనకు ఉండే సమయం కేవలం గంట మాత్రమే ఓటు వేయడానికి.
సో ఆ గంటలో ఓటింగ్ ఎంతవరకు పరిగణలోకి వెళ్తుంది?
అవును కదా,
వెళ్దు కదా. అంటే బిఫోర్ ఏవి పడిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఎక్కువ అండి.
అవును.
సో ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు immanuel ఏవి ఆ వెనస్డేనే టెలికాస్ట్ అయింది కాబట్టి థర్స్డేనే మనకి, సో అది అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు థర్స్డే వేసుకోవచ్చు ఓటింగ్, ఫ్రైడే వేసుకోవచ్చు. సో థర్స్డే టెలికాస్ట్ అయింది, thanuja డిమాంది అంటే ఈ రోజు ఓటింగ్ ఓపెన్ ఉంది కాబట్టి ఈ రోజు మనం వేసుకోవచ్చు ఫ్రైడే.
ఓకే.
సో ఆ ఏవికి అడ్వాంటేజ్ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు గేమ్ అంతా రీకలెక్ట్ చేస్తారు, అరే ఎంత బాగా కష్టపడి ఆడారే అని ఉంటుంది. ప్లస్ bigg boss వాళ్ళ గురించి బాగా పొగుడతాడు ఆ రోజు, అసలు వాళ్ళు దానికి ఎమోషనల్ అయిపోతారు, బాగా కళ్ళమ్మ నీళ్ళు తెచ్చుకుంటారు, ఇంత కష్టపడి ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాం మేమని
అవును అవును.
చెప్పుకుంటారు వాళ్ళు. సో ఇదంతా అడ్వాంటేజ్ ఉంటుంది వాళ్ళకి. బట్ ఏంటంటే ఎవరికి ముందు పడితే వాళ్ళకి బెనిఫిట్ అన్నట్టు.
ఓకే. అంటే ఫైనల్గా మనకున్న సమాచారం ఏంటంటే ఇద్దరిట్లో కామన్ మ్యాన్కి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అనేది బాగా వినిపిస్తూ ఉంది మూర్తి గారు. మీకు మీరే మీరేమంటారు? అంటే మీరు అన్నట్టుగా టూ పర్సెంట్ అనేది తేడా ఉంది, అంటే లాస్ట్ వన్ డేలో ఏమన్నా ఆ టూ పర్సెంట్ అటు ఇటు అయ్యే అవకాశాలు ఉంటాయంటారా?
అఫీషియల్ కి అన్అఫీషియల్ కి తేడా ఒకటి చెప్తానండి మీకు. అఫీషియల్ ఓటింగ్ లో మీకు ఓటుతో పాటు మిస్డ్ కాల్ ఇవ్వచ్చండి, కానీ అఫీ అన్అఫీషియల్ ఓటింగ్ లో ఓన్లీ ఒక ఓటు వేయగలుగుతారు, మిస్డ్ కాల్ ఇవ్వలేరు. అంటే మీరు అక్కడ ఒక ఓటు వేయచ్చు, ఒక మిస్డ్ కాల్ ఇవ్వచ్చు, అంటే రెండు చేయొచ్చు
ఓకే.
రోజులో. సో మీకు ఒక మిస్డ్ కాల్ డేటా అనేది బయటికి తీయడానికి ఎట్లాంటి అన్అఫీషియల్ సైట్లు లేవు అసలు, ఎంతవరకు లేవు. So ఈ మిస్డ్ కాల్ డేటా అనేది చాలా కీలకంగా ఉంటుంది.
okay. ఓకే.
అది thanujaకి ప్లస్ గా ఉందనుకోండి, సపోజ్ సపోజ్ thanujaకి ఒక ఐదు లక్షల మిస్డ్ కాల్స్ వచ్చినాయి అనుకుందాం. సో మన కళ్యాణ్ kalyanకి ఒక మూడు లక్షలు వచ్చాయి అనుకుందాం. సో రెండు లక్షల ఓట్లు తేడా ఉన్నట్టేగా.
అవును కదా.
సో ఈ టూ పర్సెంట్ అనేది పెద్ద మ్యాటర్ కాదు కాబట్టి.
ఓకే. ఓకే.
సో అక్కడ thanuja హైలో ఉండొచ్చు కదా.
అవును అవును.
సో thanuja కూడా మిస్డ్ కాల్ డేటా అనేది కీలకం అండి ఇక్కడ. ఎప్పుడైనా టఫ్ ఫైట్ ఉన్నప్పుడు లాస్ట్ సీజన్ లో మీకు సీజన్ ఎయిట్ లో నిఖిల్ వర్సెస్ గౌతమ్ వీళ్ళిద్దరికి చాలా టఫ్ ఫైట్ ఉందండి. ఇలాగే same two percent four percent difference తో ఉన్నారు ఇద్దరు.
ఓకే.
అక్కడ మిస్డ్ కాల్ డేటా అనేది చాలా కీలకమైంది. అక్కడ ఏంటంటే లాస్ట్ సీజన్ మనకి కన్నడ వర్సెస్ తెలుగు ఇది కూడా నడిచింది కాంట్రవర్సీ.
అవును.
ఆ నిఖిల్ వచ్చేసరికి కన్నడ సీరియల్ ఆర్టిస్ట్, మన కన్నడ గెలిపిద్దామా మన అచ్చ తెలుగు గౌతమ్ని గెలిపించుకుందామా అని. బట్ గౌతమ్ కి మైనస్ పాయింట్ ఏమైందంటే తను వైల్డ్ కార్డ్ రావడం.
సో వైల్డ్ కార్డ్ రావడం అనేది గౌతమ్ కి మైనస్ అవడం వల్ల ఆ పర్సంటేజ్ మిస్డ్ కాల్ డేటా అనేది కీలకమై నిఖిల్ గెలిచాడు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే thanuja ఫిమేల్, ఎక్కువ సీరియల్స్ చూసేవాళ్ళు, ఎక్కువ సీరియల్ టైంలో వచ్చే bigg boss చూసేవాళ్ళు ఎవరు ఉంటారు? ఫీమేల్ ఆడియన్సే ఉంటారు.
అవును.
మనం అనుకుంటాం చాలా మంది ఏంటి bigg boss అంతా యూత్ చూస్తున్నారు, వేరే వాళ్ళు కాదండి.
అవును.
సీరియల్స్ ఎవరు ఫాలో అవుతారో వాళ్ళు bigg boss ఆడియన్సే హండ్రెడ్ పర్సెంట్.
అవును. అవును.
ఎందుకంటే అది సీరియల్ వచ్చే టైమే, మీ నైన్ థర్టీ సీరియల్ టైం.
అవును. అవును.
సో ఎంత మంది ఎడిక్ట్ అయిపోయి ఉంటారంటే హౌస్ వైఫ్స్ కానీ అమ్మాయిలు కానీ bigg boss కి. వాళ్ళ ఇంపాక్ట్ ఏముంటదండి, ఒక లేడీ విన్నర్ అవ్వాలి, ఒక లేడీ విన్నర్ గెలిపిద్దాం ఎట్టి పరిస్థితుల్లో అని ఉంటది కదా.
అవును.
సో దానికి ఏంటంటే మిస్డ్ కాల్స్, వాళ్ళు ఏముంది మొబైల్ తీసుకుని మిస్డ్ కాల్ ఇవ్వడం పెద్ద మ్యాటర్ కాదు.
అవును. అవును.
వాళ్ళకి ఓటు వేయడం రాకపోవచ్చు, హాట్ స్టార్ లోకి వెళ్ళి హాట్ స్టార్ సబ్స్క్రిప్షన్ తీసుకొని అది చేయలేరండి.
అవును.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వేరే వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు హాట్ స్టార్ లో bigg boss చూస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ చూస్తారు.
అవును. అవును.
కానీ హౌస్ వైఫ్స్ చూసేది టెలివిజనే, టీవీనే.
ఎస్.
వాళ్ళు మొబైల్లో హాట్ స్టార్ సబ్స్క్రిప్షన్ కూడా ఉండదు వాళ్ళకి.
అవును.
సో కాబట్టి వాళ్ళు ఓటు హాట్ స్టార్ లో వేయరు, వాళ్ళు చేసేది కేవలం మిస్డ్ కాలే.
మిస్డ్ కాలే. ఓకే.
ఇప్పుడు చెప్పండి, మిస్డ్ కాలే అడ్వాంటేజ్ thanujaకు ఉంటదిగా
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
లాజిక్ ప్రకారం, లాజిక్ ప్రకారం.
అవును. అవును. అవును.
సో thanujaకి ఆ మిస్డ్ కాల్ డేటా అడ్వాంటేజ్ అయితే thanuja కప్పు కొట్టేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే అండి. అయితే మూర్తి గారు, ఇప్పుడు ప్రతి సీజను కప్పు ఇవ్వడానికి ఒక స్టార్ వస్తారు, మెగాస్టార్ చిరంజీవి లాంటి వాళ్ళు, ఎన్టీఆర్, సమ్ రకరకాల స్టార్స్ వచ్చారు.
సో విన్నర్ అయ్యే ఛాన్సెస్ thanuja.
అయితే ఈసారి ప్రభాస్ రాబోతున్నాడు అనేది వార్త మనకు వినిపిస్తూ ఉంది. ప్రభాస్ ఆర్ చిరంజీవి అంటున్నారు. మీకున్న సమాచారం ఏంటి?
అంటే ప్రభాస్ కి రాజాసాబ్ ఉంది కదండి, ప్రజెంట్ కష్టమేనేమో. మెగాస్టార్ చిరంజీవి గారే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళది మన వర శంకర్ వర ప్రసాద్ సినిమా ప్రమోషన్ అవుతుంది. అనిల్ రావిపూడి డెఫినెట్ గా ప్రతి సీజన్ లో ఉంటాడు. సో ప్రతి సీజన్ లో ఆయన bigg boss ఫైనల్ కి రావాల్సిందే ఆయన. సో ఆయన సినిమానే ఉంది కాబట్టి ఆయన ప్రమోట్ చేసుకోవడానికి ఆయన వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో ఫినాలేకి మరి ఇప్పటికైతే గెస్ట్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు అని ఒక talk. Prabhas I don't think so రాకపోవచ్చు అని అనుకుంటున్నాను.
అదే రాజాసాబ్ ప్రమోషన్కు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే చిరంజీవి గారు ఆల్రెడీ గతంలో గతంలో వచ్చున్నారు కదా చిరంజీవి గారు.
లేదండి, అంటే మారుతి ఒకసారి అదే అదే చిరంజీవి గారు ఎప్పుడు Nagarjunaకి ఆయనకి ఉన్న ఫ్రెండ్షిప్ బాండ్ మీద వచ్చేస్తారు. అయితే ఈసారి కూడా ఆయనే రావచ్చేమో, లేదంటే ఇలాగే స్టార్స్ ని ఒకవేళ రాజాసాబ్ టీం రావాలంటే మారుతిని తీసుకురావడం, డైరెక్టర్ మారుతిని, అలాగే డైరెక్టర్ అనిల్ రావిపూడి గారిని తీసుకురావడం, ఇలా మేబీ వాళ్ళతో లాగిచ్చేస్తారు కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు, కొన్ని సింగింగ్ పర్ఫార్మెన్స్లతో ఫినాలేని చుట్టేస్తారని నేను అనుకుంటున్నాను. అంత పెద్ద స్టార్ ఏమి వస్తారని నేను అనుకోవట్లా.
అంతేనా? ఓకే. అయితే ఫైనల్గా మీరు సీజన్ వన్ నుంచి కూడా bigg boss విషయంలో ఎలాంటి ఎలాంటి చాలా సీరియస్గా ఉన్నారు, మీరు దాని గురించి చెప్తా ఉన్నారు. అయితే దీని మీద ఒక నెగిటివ్ ప్రచారం కూడా ఉంది కదా, bigg boss లాంటి షోస్ వల్ల సమాజం చెడిపోతుంది, ఒకే దగ్గర వంద రోజులు ఆడవాళ్ళని మగవాళ్ళని పెట్టవేంటి, దీని మీద మీ యొక్క కామెంట్ ఏంటి మూర్తి గారు?
అంటే ప్రస్తుతం తెలుగులో అయితే బాగానే ఉందండి, మరి అంత వల్గారిటీ అయితే ఏం లేదు. అన్పార్లమెంటరీ లాంగ్వేజెస్ అక్కడక్కడ కొన్ని చోట్ల ఏదో ఫ్రస్ట్రేషన్ లో కొంతమంది మాట్లాడారు తప్ప అవి ఎలాగో బీప్ చేస్తారు, దానికి కూడా అబ్జెక్షన్ ఏం లేదు. అలాగే అమ్మాయిలు అబ్బాయిలు అనేది జెండర్ డిఫరెంట్ లేదు అని చూపించడం, అలాగే ఎక్కడా కూడా రిలీజియన్ కూడా మనకి bigg boss హౌస్ లో చూపెట్టరండి.
అవును.
సో కాబట్టి తెలుగులో అయితే బాగానే ఉంది, తమిళ్లో కూడా బాగానే ఉంది. అలాగే కన్నడ bigg boss కూడా కిచ్చా సుదీప్ గారు బాగానే మెయింటైన్ చేస్తారు, ఎక్కువ మరి ఓవర్ ఎక్స్ట్రీమ్ పోకుండా. ఒక హిందీలోనే కొంచెం ఇది ఓవర్ అయిపోయిందా అని అనిపిస్తుంది, అంటే ఫ్యామిలీ చూసేలాగా లేదు, ఇది మరీ దారుణంగా ఉందని. బట్ అది ఓటీటీకే పరిమితం చేశారు కాబట్టి ఓటీటీ షో అలాగే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు అన్నట్టు కొంచెం ఆ ఏంటంటే కొంతమంది ఉంటారు గ్లామర్ చూపించడం, వాళ్ళ ఆర్టిస్టులు ఆ గ్లామర్ షో చేయడం అనేది ఉంటుంది. బట్ ఈ రెండు సీజన్ల నుంచి కొంచెం తగ్గిందండి. అంతకుముందు ఉండే కొంచెం ఆ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకోవడం అని అదని ఇదని కొంచెం అబ్జెక్షన్ ఉండే కొంతమంది దగ్గర నుంచి.
అవును.
కొంతమంది సిపిఐ నారాయణ గారు లాంటి వాళ్ళు, లేదంటే వేరే లాంటి వాళ్ళు వీళ్ళని విమర్శించారు కూడా, bigg boss షోని విమర్శించారు.
అవును. అవును.
అయితే bigg boss షో అనేది పాజిటివ్ గా తీసుకుంటే, ఇప్పుడు ఒకటండి, సోషల్ మీడియా ఉంది, ఇందులో నెగిటివిటీ లేదా? ఉంది కదా.
ఉంది. అవును.
సోషల్ మీడియా ఫేస్బుక్ లో కామెంట్ పెట్టలేదని ఆ కొట్టినోళ్ళు లేరా?
అవును.
తమ్ముళ్ళు అక్క అక్క తమ్ముళ్ళు ఇద్దరు కొట్టుకున్న సందర్భాలు లేవా?
అవును.
ఆ అలాగే ఆ వేరే వేరే చిన్న చిన్న విషయాలకి నా డిపి సరిగా లేదని డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిన వాళ్ళు లేరా? ఉన్నారు.
అవును.
నెగిటివ్ తీసుకునే వాళ్ళకి నెగిటివ్ ఉంటుందండి, బట్ పాజిటివ్ తీసుకునే వాళ్ళకి ఎప్పుడూ పాజిటివ్ ఉంటుంది. అయితే bigg boss లాంటి రియాలిటీ షో నుంచి మనం ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ నేర్చుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఇది పాజిటివ్ గా ఉంటుంది. అంటే ఇలా ఉండకూడదు ఒక వ్యక్తి, ఇలా ఉంటే జనాలకి నచ్చట్లేదు, సో ఇలా ఉంటే ప్రజలకు ఇష్టపడుతున్నారు, సో మన బిహేవియర్ లోనే తేడా ఉంది అని మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చండి. రిప్లికా అంటారు కదా శ్రీనివాస్ గారు, ఇప్పుడు మనం bigg boss హౌస్ లో కొంతమంది హౌస్ మేట్స్ చూస్తున్నప్పుడు అరే ఈడెవడో నాలాగే ఆలోచిస్తున్నాడే అని మనం అనుకుంటాం, ఫీల్ అవుతాం, రిప్లికా.
అవును. అవును. అవును.
ఇదేంటంటే అండి, ఒక్కోసారి ఆ మనం కూడా ఇలాగే ఆలోచిస్తాం కదా అనుకుంటాం, బట్ అది తప్పు అని ప్రజలు ఎప్పుడైతే చెప్తారో అరే మన ఆలోచన విధానం మార్చుకోవాలి, ఇది ప్రజలు తప్పు అంటున్నారు అనేది ఉంటుందండి.
అవును.
ఎప్పుడు భిన్న అభిప్రాయాలు ఉంటాయండి దీని మీద. ఇప్పుడు మీరు చూసే దృష్టికోణం వేరే ఉంటుందండి షో చూసినప్పుడు, నేను చూసే దృష్టికోణం వేరే ఉంటుంది, అలాగే యంగర్ జనరేషన్ చేసే దృష్టికోణం వేరే ఉంటుంది.
అవును.
ఇప్పుడు డీమాన్ పవన్ ఒక రాక్షసులాగా గేమ్ ఆడాడండి ఈ సీజన్ లో.
వాళ్ళు విపరీతంగా ఆడాడు, అంటే పెద్ద చిన్న తేడా లేకుండా ఆ మూర్ఖంగా ఆడేసాడు. ఇది చూసే దృష్టికోణంలో నాకు ఎలా ఉంటది, అంత ఆడాల్సిన పని లేదు కదా నీకు, ఫినాలే వరకు వచ్చావు, నీకు ఆడాలన్న అంత దురద ఎందుకు, ఇంకా ఇంకా ఆడి ఏం చేద్దాం ఏం సాధిద్దాం అని నీకు ఆల్రెడీ తెలుసు విన్నర్ ఎవరు అవుతున్నారో, లోపల రిలీవ్ రివీల్ అయిపోయింది. అయిపోయినప్పుడు నువ్వు ఎందుకు అంత సీరియస్ గా తీసుకుని డ్యామేజ్ అయ్యేలాగా ఆడాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది.
అవును.
బట్ యూత్ కొంతమంది నా ఎనాలిసిస్ లో కామెంట్లు పెట్టేటప్పుడు ఏమండి గేమ్ ఆడితే తప్పేంటి, గేమ్ ఆడటానికే కదా వెళ్ళారు అని ఒకడు అంటాడు. అంటే ఎలా ఉంటుందంటే ఆయన దృష్టికోణం అది, గేమ్ ఆడితే తప్పులేదని.
అదే అదే అదే
నా దృష్టికోణం ఏముంటది, ఒక పెద్ద ఆయన బర్నీ లాంటి ఇసిరి పెట్టి కింద పడేస్తే ఆయన షోల్డర్ ఇంజూరీ అయింది అని తెలిసి కూడా అది ఫెయిర్ గేమ్ కాదని నేను అనాలిసిస్ చేస్తాను.
అదే అంతే కదా.
నువ్వు చూసుకుని ఆడాలి కదా అని నేను అనాలిసిస్ చేస్తా. నువ్వు ఆడ ఆడటానికే వెళ్ళావు, గెలవటానికే వెళ్ళావు, కానీ ఎలా గెలిచాం, ఎలా పర్సనాలిటీ ఉంది మంది అనేది ఇంపార్టెంట్ కదా.
అవును,
సో అది నేను అనలైజ్ చేస్తా. బట్ చూసే వాళ్ళకి వేరే యంగర్ జనరేషన్కి ఎలా ఉంటది, గేమ్ అదే కదా ఫిజికల్ గేమ్, మరి ఆ ఫిజికల్ గేమ్ అన్నప్పుడు ఆ మాత్రం దెబ్బలు తగిలితే ఓర్చుకోలేనాడు ఎందుకు రావాలి bigg boss కి అని కొంతమంది పర్సెప్షన్ ఉంటుంది.
కరెక్ట్. అవును.
ఇప్పుడు మన మనకి ఎలా అనిపిస్తుంది, అరే చూసి ఆడాలి కదా. ఇప్పుడు గంగా వెళ్ళిందండి మనకి ఒక సీజన్లో, ఇప్పుడు ఆమెకు ఫిజికల్ టాస్క్ పెట్టి పవన్ డిమాన్ అంటాడు, గంగాని ఇస్త్రీ ఎక్కడ ఒక చోట పడేసాడు అనుకోండి, అది ఫెయిర్ అంటాం మనం.
కాదు కదా.
ఏమైనా ముసలావిడ ఆవిడ చూసుకోవాలి కదా, ఆమె బలం ఎంత నీ బలం ఎంత అంటాం.
అవును కదా.
కానీ కొంతమంది యంగర్ జనరేషన్ అది ఆట, అలాంటప్పుడు ఆమె ఎందుకు రావాలి ముసలావిడ, ఆమెకు అవసరం bigg boss అని కొంతమంది అంటారు.
<laughs> అదేలేండి.
సో ఇక్కడ ఏంటంటే చూసే దృష్టికోణం బట్టి ఉంటుందండి, positive or negative.
Okay okay.
Positive గా తీసుకునే వాళ్ళకి పాజిటివ్ గా ఉంటుంది, నెగిటివ్ గా తీసుకునే వాళ్ళకి కొంత నెగిటివ్ ఇంపాక్ట్ కూడా పడుతుంది సమాజం మీద. ఇప్పుడు సినిమాల మీద పడదా, వైలెన్స్ సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడు వర్మ ఏమంటాడండి, రామ్ గోపాల్ వర్మ, నా ఇష్టం ఇలాగే తీస్తా, చూస్తే చూడు, లేకపోతే ఆఫ్ చేసుకో, టీవీ ఆఫ్ చేసుకో, లేదంటే థియేటర్కి రామాక అంటాడు.
<laughs> అవును.
బట్ నువ్వు సమాజం మీద ఒక ఇంపాక్ట్ వేస్తున్నావు కదా, అది మర్చిపోతారండి చాలా మంది. అలాగే ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన తయారయ్యారు వర్మ లాగానే, ఆ సందీప్ రెడ్డి వంగ.
వంగ వంగ.
నా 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 సినిమాలో హీరో క్యారెక్టర్ ఇంతే ఉంటది, ఆడు ఆ ఏకే ఫార్టీ సెవెన్ తీసుకెళ్లి క్లాస్ రూమ్ లో కాలుతాడు, వాడు అంతే, వాడు ఒక మూర్ఖుడు అన్నట్టు చెప్తాడండి.
అవును,
దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారుగా జనాలు.
చేశారు.
మరి అది నెగిటివ్.
అవును
మరి రియాలిటీకి వచ్చేసరికి మనకి ఎవడైనా స్కూల్ పిల్లాడు గన్నుతో పేలుస్తాడు, ఎలాగా సమాజం ఒప్పుకుంటుందా?
అవును.
ఎంత రిచ్ కిడ్ అయినా సరే జైల్లో పెడతారు కదా.
అవును అవును.
<laughs> వాళ్ళ నాన్న ఎంత రిచ్ అయినా సరే, దేశంలో ప్రధానమంత్రి మోడీ కొడుకు అయినా సరే, ఆల్మోస్ట్ మోడీ కొడుకు లేడు అనుకోండి, ఎవరైనా మినిస్టర్ కొడుకు మినిస్టర్ కొడుకు అయినా సరే అలా పేలిస్తే ఎవరైనా సరే చట్టం అనేది ఒకటి ఉంటది కదా.
కరెక్ట్ కరెక్ట్. <laughs> అమిత్ షా కొడుకు అనుకోండి. అవును,
సో చట్టాన్ని మితిమీరి తీసాము, ఆడంతే, ఆ క్యారెక్టర్ అంతే అనుకుంటే అది యాక్సెప్ట్ చేశారు కదా జనాలు నెగిటివిటీ.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, అదేలేండి.
అంటే నేను విమర్శించట్లేదండి ఎవరిని, అంటే అది యాక్సెప్ట్ చేసినప్పుడు ఇది యాక్సెప్ట్ చేస్తారు. సో అందులో పాజిటివిటీ తీసుకోవాలి, నెగిటివిటీని తీసుకోవాలి.
Okay, yes yes
positivity తీసుకుంటే మీకు ఆ క్యారెక్టర్ లో ఉన్న డెప్త్ తీసుకుంటాం మనం, ఎస్ అలా ఉండాలి స్ట్రాంగ్ గా, అలాగే ఉండాలి కదా అని ఒక స్ట్రాంగ్నెస్ తీసుకుంటాం, లేదంటే నెగిటివిటీ తీసుకుంటాం. సో దాన్ని బట్టి bigg boss రియాలిటీ షో మీద విమర్శలు చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు.
okay
Srinivas,
okay okay thank you Murthy garu, thank you very much లైవ్లోకి వచ్చినందుకు.
thank you అండి, thank you.
Thank you. ఇది అండి ఈరోజు మనం ఏదైతే bigg boss nine సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో అలానే తెలుగు ప్రేక్షకులు ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఎంతో ఉత్కంఠతోటి ఈ టూ డేస్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి, కప్పుని సొంతం చేసుకున్నది ఎవరు, ఈ bigg boss nine టైటిల్ని గెలుచుకున్నది ఎవరు అనే విషయం మీద ఇప్పుడు senior Bigg Boss analyst Paritala Murthy garu మనకు లైవ్లో వచ్చి మాట్లాడారు. ఏది ఏమైనప్పుడు కూడా దీంట్లో అవకాశాలు అనేది ఇప్పుడు మూర్తి గారు చెప్పిన దాని ప్రకారం ఒక టూ పర్సెంట్ అటు ఇటుగా ఉన్నారు. సో Thanuja టూ పర్సెంట్ తక్కువగా ఉంది, kalyan టూ పర్సెంట్ ఎక్కువలో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మిస్డ్ కాల్ వాటి వల్ల కొద్దిగా అటు ఇటు కావచ్చు అని చెప్పేసి అంటున్నారు. మనకున్న సమాచారం ప్రకారం kalyan విన్నర్ అన్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం, ఇంకో రెండు రోజుల్లో ఎవరు అనేది మనకి పూర్తిగా తెలుస్తుంది.